వేకువ వాక్యము ఈ ఉదయకాల ధ్యానము కొరకై ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈ దినమంతా దేవుడు తన వాక్య శక్తి ప్రభావము మీ ప్రతి పనిలో ప్రయత్నంలో తోడుగా ఉంచి గొప్ప విజయము దయచేయాలని ప్రార్థనాపూర్వకంగా ఈ మాటలు మీ ఎదుటి తీసుకుని వస్తున్నాము. మన ధ్యానం కొరకై యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట, యెహోవా మంచివాడు, the lord is good. యెహోవా మంచివాడు. సాధారణంగా మన జీవితంలో మనం ఎప్పుడు కూడా మనము దేవుణ్ణి తీర్పు తీర్చే వారంగా ఉంటాము. మనకు అనుకూలమైనవన్నీ చేసినప్పుడు దేవుడు మంచివాడని, మనకు అనుకూలమైనవి చేయనప్పుడు ఆయన చెడ్డవాడని ఎంతో సులభంగా మనం మాట్లాడేస్తాము. కానీ దేవుని బిడ్డలుగా దేవుడు ఏది చేసినా అది మన మంచి కొరకే అని ఎరిగినప్పుడు మనం ఎప్పుడూ ఒకే మాట చెప్తాం. అందుకనే యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఏడవ వచనములో, అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీదట తెలుసుకుందువని అతనితో చెప్పగా. ఈ మాట ఏం చూపిస్తుందంటే, దేవుడు ఇప్పుడు చేసేది నీకు అర్థం కాదు, ఒకరోజు తెలుసుకుంటావు. దేవుడు చేసేవన్నీ కూడా మన జీవితంలో మంచివే. అది నష్టమైనా, అది బలహీనత అయినా, అది ఓటమైనా, అది ఏదైనప్పటికీ కూడా అనారోగ్యమైనా అది మంచికే చేస్తాడు. ఇప్పుడు అది మనకి చెడ్డగా బాధగా అనిపించినప్పుడు ఒక దినాన దాని వలన పొందే మేలు మంచి మనం చూసినప్పుడు ప్రభువుని ఎంతో మనము స్తుతిస్తాము. అందుకనే గొప్ప ఆరాధన గాయకుడైన డాన్ మోయిన్ గారు ఆయన ఆరాధనలో ఎక్కువగా ప్రజలను ప్రభావితం చేసే మాట, God is good all the time. ఆయన జీవితంలో దేవుడు ఎలాంటి వాడో ఆయన మంచితనాన్ని అనుభవించి ఆ పాటను రాసి ఆయన పాడుతున్నప్పుడు, ఆ పాట పాడేటప్పుడు ఆయన రెండు విషయాలు తెలియచేస్తాడు. గాడ్ is good అని ఆయన అన్నప్పుడు ప్రజలందరూ ఆల్ the time అనాలి. ఆల్ the time అని ఆయన పాడినప్పుడు ప్రజలందరూ గాడ్ is good అనాలి. అంటే ప్రజలందరూ కలిసి దేవుడు మంచివాడు అన్ని సమయాలలో అని ఒప్పుకొని స్తుతించటం, ఆరాధించటం అదెంతో మంచిది. ఇది నాన్న నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ తల్లిదండ్రుల విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ ఆర్థిక విషయాల్లో వస్తున్న బాధలు, అనారోగ్యాలు, సమస్యలు, కష్టాలు చూసి నువ్వు అనుకుంటున్నావు దేవుడు నాకు మంచినేదే చేయటలేదని. కానీ అందులో కూడా ఎంతో మంచి ఉంది. ఒకసారి ఒక రాజు దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆ ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి అన్నాడంట, రాజు మంచివాడు అన్నాడంట. అలాగ రాజును పొగుడుతూ రాజు మంచివాడు, రాజు మంచివాడు అంటున్నాడు. ఇంకొక వ్యక్తి అన్నాడు, దేవుడు మంచివాడు అని చెప్తున్నాడు. ప్రతి దినము కూడా వీళ్ళు రాజదర్శనానికి వస్తున్నారు. మొదటి వ్యక్తి రాజు మంచివాడంటే, రెండో వ్యక్తి దేవుడు మంచివాడని చెప్తున్నాడు. ఈ వింటున్న రాజుగారికి చాలా బాధ కలిగింది. వీళ్ళకి నేను ఎన్నో బహుమానాలు ఇస్తున్నాను, ఎంతో జీతాలు ఇస్తున్నాను, ఎంతో సన్మానాలు చేస్తున్నాను. మొదటి వ్యక్తి నన్ను మెచ్చుకుంటూ నా గొప్పతనాన్ని పొగుడుతూ రాజు మంచివాడు అంటుంటే, ఎందుకు ఈ రెండో వ్యక్తి ఇన్ని మేలులు పొంది కూడా దేవుడు మంచివాడు అని చెప్తున్నాడని కొంచెం బాధపడ్డాడు. మరుసటి రోజు ఈ ఇద్దరు వ్యక్తులు రాజ దర్శనానికి వచ్చినప్పుడు అదేవిధంగా మొదటి వ్యక్తి రాజు మంచివాడు అని చెప్తే, రెండో వ్యక్తి దేవుడు మంచివాడని చెప్పాడు. అప్పుడు రాజు వారిద్దరికీ రెండు కానుకలు ఇస్తూ ఒక గుమ్మడికాయను ఇద్దరికీ ఇచ్చాడు. చెరొక గుమ్మడికాయ ఇచ్చాడు. ఏ వ్యక్తి అయితే రాజు మంచివాడని చెప్పాడో ఆ వ్యక్తి గుమ్మడికాయలో దాదాపు ఒక నూరు బంగారు నాణాలు రాజుగారు పెట్టారు. రెండో వ్యక్తికి మామూలు గుమ్మడికాయ ఇచ్చేశారు. అలా వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు మొదటి గుమ్మడికాయ తీసుకున్న వ్యక్తి అందులో బంగారు నాణేలు ఉంటాయని అతనికి ఏమాత్రం తెలియదు. అతను అనుకున్నాడు, ఈ గుమ్మడికాయ నాకు ఇచ్చాడే, ఇంత బరువు నేను మోసుకొని వెళ్ళి నా భుజం నొప్పి తప్ప దీన్ని నేను ఏం చేసుకోగలను అని చెప్పి దారిలో వెజిటేబుల్ మార్కెట్లో దాన్ని ఒక యాభై రూపాయలకు అమ్మేశాడు.
ఆ యాభై రూపాయలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. రెండో వ్యక్తి నిదానంగా నడుచుకుంటూ వస్తూ, ఒక్క గుమ్మడికాయ ఉంది కదా, ఇంకొక గుమ్మడికాయ ఉంటే కనీసం దేనికన్నా కూరకు పనికొస్తుంది అని ఆ బజారుకి వెళ్ళినప్పుడు అక్కడ అదే గుమ్మడికాయ కొన్నాడు. ఇంటికి వెళ్ళి చూడగా తన భార్య ఆ గుమ్మడికాయలు కోసినప్పుడు ఒక గుమ్మడికాయలో బంగారు నాణేలు, అవి కూడా రాజు ముద్రతో ఉన్న బంగారు నాణేలు చూసి వారు ఆశ్చర్యపోతారు. ఉదయాన్నే ఆ వ్యక్తి తీసుకొని వచ్చి, అయ్యా, నాకు ఇచ్చిన గుమ్మడికాయ ఒకటి, రెండోది నేను ఒక మార్కెట్లో గుమ్మడికాయ కొన్నాను, అందులో ఈ బంగారు నాణేలు ఉన్నాయి, అవి తీసుకొని మీ దగ్గరికి తీసుకొచ్చానండి అన్నప్పుడు ఇప్పుడు రాజు అనుకున్నాడు, నిజంగా దేవుడు ఎంత మంచివాడు, నిన్ను మంచివాణ్ణి అని ఎవరైతే పొగిడాడో ఆ వ్యక్తికి నేను సహాయం చేయాలనుకున్నాను, కానీ ఆ సహాయం కూడా దేవుడు రెండే వ్యక్తికే చేశాడు, నిజంగా ఆయన మంచివాడని. ఇప్పుడు రాజే కాదు, రాజసభలో ఉన్న అందరితో అదే మాట రాజు పలికించాడు, దేవుడు మంచివాడని. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా దేవుడు మంచివాడు. ఆయన చేయనివన్నీ కూడా మంచివై ఉన్నాయి. నీ జీవితంలో ఏది చేసినా దాని వెనకాల ఒక మంచి ఉంది, ఒక మేలుంది. కాబట్టి దినాన నీ పరిస్థితిని బట్టి, నీ ఒంటరితనాన్ని బట్టి, నీకొచ్చే బాధలను బట్టి, నీ కన్నీరుని బట్టి నువ్వు చెప్పాల్సింది ఒకటే, దేవుడు మంచివాడు. ఎప్పుడంటే అన్ని సమయాలలో. గాడ్ is good అని నువ్వు అన్నప్పుడు నీ ఇంట్లో వాళ్ళందరూ ఆల్ the time అని చెప్పాలి. ఆల్ the time అని ఒకరు అన్నప్పుడు మిగతా వాళ్ళందరూ గాడ్ is good అని చెప్పాలి. తప్పనిసరిగా ఆ మంచి అనేది నీ జీవితంలో నూరంతలుగా నువ్వు చూస్తావు. ఈ దినమంతా కూడా దేవుడు అలాంటి మంచితనముతో, అందుకనే అన్నాడు మోషేతో, నా మంచితనమంతయు నీ ఎదుటి కనపరుస్తానన్నాడు. ఈ దినమంతా దేవుడు ప్రతి విషయంలో, అన్ని విషయాల్లో మంచి చేసి మిమ్మల్ని నడిపించి మీకు సహాయం చేయాలని, ఈరోజు మీ ప్రతి అక్కర తీర్చబడాలని, ప్రతి అవసరం తీర్చబడాలని, ప్రతి బలహీనత పోయి ప్రతి అనారోగ్యం స్వస్థపరచబడాలని మీ కొరకై ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు చెల్లిస్తూ ఈ ఉదయకాల వేళ వేకువ వాక్యం కొరకై యెహోవా మంచివాడు అనే మాట ధ్యానం చేశాం. వింటున్న మా ప్రియుల జీవితంలో ఎలాంటి చెడ్డ, బాధ, కష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నారో వాటన్నిటిలో కూడా నీ మంచితనము చూడగలిగి నువ్వు మంచివాడు అని చెప్పి మంచిని పొందుకోవటానికి సహాయం చేయమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ దినం వారి పనులు, ప్రయత్నాలు, ప్రయాణాలు, పరీక్షలన్నీ సఫలం చేసి విజయం దయచేయండి. చాలామంది జ్వరాలతో బాధపడుతున్నారు, స్వస్థపరచండి. బలహీనులుగా ఎంతోమంది ఉంటున్నారు వృద్ధాప్యంలో, బాగు చేయండి. మీరే మహిమ పొందమని ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.
వేకువ వాక్యము అనే ఈ ఉదయకాలము మూడు గంటలకు వచ్చే వర్తమానాలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాము. ప్రతి దినము మీరు వాక్యముతో దినాన్ని ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈ వాక్య శక్తి, ఈ వాక్య ప్రభావము మీ జీవితంలో దినమంతా పనిచేసి మీ పనులలో, మీ ప్రయాణాలలో, మీ ప్రయత్నాలలో, మీ పరీక్షల్లో తోడై ఉండి గొప్ప ఘన విజయం ఇవ్వాలని మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాము. ప్రభువులో మీ ప్రియ సహోదరుడు బెనర్జీ కుమార్, విజయవాడ.